తర్వాత నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో కూడా కొందరు మాట్లాడుతూ తర్వాత ముఖ్యంగా సతీష్ రెడ్డి అన్న మాట్లాడుతూ ఏదో మేము మొన్న ఎలక్షన్ జెడ్పీటీసీ ఎలక్షన్ చూసి మేమేదో కుదుకుంటా అన్నట్టు తర్వాత ఎవరిని మేము నామినేషన్ వేయము ఈసారి మాట్లా అని అంత మేమేదో ప్రచారం చేస్తా అన్నట్లు ఆయన చెప్పడం అంటే ఎవరిని నామినేషన్ అయిపోయడం లేదంట అదంట మనం అట్ల పోరాడాలా ఇట్లా పోరాడాలని నిన్న వచ్చే సతీష్ రెడ్డి అన్న చెప్పినది అదంతా మీరు ఒక విషయం గమనించండి అంతకుముందు జరిగిన ఎలక్షన్స్లో పదకొండు మందితో నామినేషన్ వేయడం జరిగింది అందరూ కలిసి ఎక్కడ అది నామినేషన్ వేయకుండా ఎక్కడ ఏమన్నా జరిగింది ఆ తర్వాత తర్వాత ఎలక్షన్ జరిగినప్పుడు కూడా చాలా అసలు ఒక్క చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగలేదు ఎక్కడా కూడా ఏం జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ అయిపోయింది ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగలేదు కానీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆడేదో జరిగిందని మళ్ళీ రెండు ఫ్రీ రెండు బూతులు పోలింగ్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా మూడంచెల భద్రతా వ్యవస్థలో మీరు బాయ్కాట్ చేయండి అని ఎలక్షన్కు పిలుపు కూడా దాదాపు అరవై ఐదు నుంచి డెబ్భై పర్సెంట్ అక్కడ ప్రశాంతంగా పోలింగ్ జరిగింది అక్కడ కూడా మీకు డిపాజిట్ రాలే అంటే అంత ప్రశాంతంగా జరిగిన పో రీపోలింగ్ బూతుల్లో కూడా అది ఓట్లు ఇచ్చి ఉంటే అన్నీ కలిసి మీకు వచ్చినట్టేంది కాబట్టి ఇప్పటి నుంచే మీరు అంటే మీ మీరు ఎటు ఓడిపోతాం మేము అని ఇప్పటి నుంచే ఒక గ్రౌండ్ అంటే వాళ్ళ నామినేషన్ ఏనీ రంట వాళ్ళు ఏమైనా అని చెప్పుకుంటూ ఆ తర్వాత ఇప్పటి నుంచే కూడా మీరు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఆ తర్వాత ఉన్నారు దానికి అసలు మేము ప్రజాస్వామ్య పద్ధతిలో మొన్న నామినేషన్ లేచారు ఎలక్షన్ జరిగింది తర్వాత అంతా కూడా జరిగింది తర్వాత ఆయన ఇంకా మాట్లాడుతూ ఈ జెడ్పీటీసీ రిజల్ట్ చూసి ఆయనకు ఆయనకు నిద్ర రాలంట మూడు రోజులు నాకు నిద్ర రాలేదని చెప్తా ఉన్నాడు అసలు ఆయన అదృష్టమో దురదృష్టమో కానీ ఆయన అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా రెండు వేల ఐదులో ఇదే ఈరోజు ఏదైతే ఆరోపణలు జరుపుతారో అదే పార్టీకి సంబంధించిన వాళ్ళు అసలు ఇప్పటికీ ఉన్నాడు మా లాయర్ రామకృష్ణ సార్కు అసలు చేతి వేళ్లకు తర్వాత గోర్లు తీసినారు ఇట్లా పెట్టి ఆయన హయాంలోనే ఇదంతా జరిగిందని చెప్పేసి తెల్లవారుజలు చొక్క అయిపోయి స్టేజల ముందు ధర్నా చేసి ఈగలతో గుట్టించుకున్నాడు ఆ రోజు నిద్ర నిద్రలేని రాత్రులు ఆయనకు ఈ ఆయన రామకృష్ణ సారుకు అసలు చేతి వేర్లకు తర్వాత గోర్లు తీసినారు ఇట్లా పెట్టి ఆయన హయాంలోనే ఇదంతా జరిగిందని చెప్పేసి తెల్లవారుజలు చొక్క ఎప్పుకొని స్టేషన్ ముందు ధర్నా చేసి ఈగలితో గుర్ట్టించుకున్నాడు ఆ రోజు నిద్ర నిద్రలేని రాత్రులే ఆయనకు ఈరోజు ఇప్పుడు నిద్రలేని రాత్రులే ఆయన జాతకం ఏమో కానీ ఆయనకు ఆయన కార్యకర్తలకు ఎప్పుడూ నిద్రలేని రాత్రులే ఉంటాయి తర్వాత ఆయన ఏం మాట్లాడతాడు మా లోకేష్కు నిద్రలేని రాత్రులు చూపిస్తాడంట మళ్ళా ఆయన ఇంకో కూడా మాట్లాడుతూ అంటే ఎప్పటి నుంచో రాజకీయం చేసి వైయస్ వాళ్ళకు కూడా ఆయన ఇప్పటి నుంచి చెత్త అంతా వేరేయాలా ఇక్కడ గట్టిగా ఉన్నోడే పనిచేయాలా అరవై రెండు వేల ఓట్లతో గెలిపించిన ప్రజలు ఈయనకు చెత్త మాదిరి కాని సాగారు రాజకీయం అన్నాక కొందరు ఓటు వేసేవాడు ఉంటాడు ఓటు వేయించేవాడు ఉంటాడు తర్వాత కొన్ని అన్నిటికీ సిద్ధపడేవాడు ఉంటాడు అన్నీ కలిపి వాళ్ళ రాజకీయం మీద వాళ్ళు చేసుకుంటారు డెబ్బై నుంచి సక్సెస్ అవుతాగారు ఈయన వల్ల ఆయనకు సలహా ఇవ్వడం ఎంపీ గారు ఈ చెత్త అంతా వేరేయాల చెత్త అట్లా తూర్పురపట్టాలంట తూర్పుర పడితే మీ కింద గింజలు కావాలంతా పుట్టే ఎందుకంటే మన ఎలక్షన్లో చూసినాము ఎవడన్నా ఏజెంట్గా వచ్చి మేము కూర్చుంటానమంటే అంటే మేము ఏదన్నా బలవంతం చేయడం కానీ మేము ఈడ్చడం కానీ మేము గొడవపడడం కానీ ఏమన్నా చూసినారా ఎవడన్నా అసలు అటెంప్ట్ చేశాడా అట్లా చెత్త ఉండేదే చెత్త మళ్ళా నువ్వు తూర్పుర పట్టేది దాంట్లో తూర్పుర పడితే కింద గింజలు రాలాయి అనుకుంటాడు కింద గింజలు ఏం రాలో ఉండేదంతా పైన చెత్త అనే విషయం ఫస్ట్ ఆయన గుర్తించాలా ఆయన మళ్ళీ ఈయనకు సలహా ఇస్తాడు ఏదైనా ఒకవేళ మనకు అపోజిషన్లో ఉండొచ్చు కానీ ఇంత వేవ్లో కూడా ఉండి వివేకానందరెడ్డి కేసులో ఉండి ఆయన ఎంపీగా గెలిచినా అంటే అంత ఏదో సర్వీసో పాడో చేసినాడే కాబట్టి ఆయన గెలిచిన ఆయనకి ఈయన సలహా ఇచ్చాడు ఎంపీ గారు చెత్త అది ఇది ఆయనకు స్మూత్గా ఎట్లా డీల్ చేసుకోవాలో తెలుసు ఇతను ఈ రాజమల్ల ప్రసాద్ రెడ్డి మా మిత్రుడు వీళ్ళు చేసి వాళ్ళకి ఎప్పుడూ ఎదుర్కొనేటువంటి రాజకీయ అవమానాలని జరుగుతుంది అసలు ఈ ఈ సతీజ్ రెడ్డి అన్న గురించి ఏమనుకుంటారో ఆయనకు తెలిస్తే ఈ పాద మాకు వచ్చేలా వచ్చే మాకు లేనిపోని దరిద్రము లేనిపోని రాజకీయంగా అవమానాలు జరుగుతాయి అంతకుముందు ఎప్పుడే కానీ ఇట్లా లేవని అనుకుంటారు ఆ విషయం ఆయన తెలుసుకొని ఆ తర్వాత మాట్లాడాలి తర్వాత రెండో విషయం ఆయన మాట్లాడుతున్నాడు కదా మేము మొన్న ఎలక్షన్స్ అప్పుడు అందరం ఉన్నాం ఏం చెప్పినాం ఎర్రబల్ల చెరువుకు నీళ్ళు ఇస్తామని చెప్పినాం ఎలక్షన్ జరుపుకొని పద్ధతిగా ఇది ఎలక్షన్ అయిపోతానే మామూలు మాటలు అన్నారు ఇక్కడ ఉండేవాళ్ళమంతా ముఖ్యంగా వెంకటామండి సొంత డబ్బులు కొన్ని లక్షల డబ్బులు ఖర్చు పెట్టి దానికి అడ్డంకులు ఉండేటన్నీ తీసేసి ఈరోజు కంటిన్యూస్గా నలభై రోజులైంది ప్రతి మొత్తం ప్రతి బోరు కూడా రీఛార్జ్ అయింది దాదాపు నలబిడ్డిపల్లెలోనే రెండు వేల బోర్లు ఉన్నాయి ఒక్క నల్బ్రిడిపల్లెలో మొత్తం మండలం అంతా ఇచ్చి ఒక ఐదారు వేలు ఉంటాయి ప్రతి బోరుకు యాభై వేలు నుంచి లక్ష రూపాయలు అంటే కేసింగ్ దించుకోవడం కానీ ఇదంతా ఆదాయం ఆ రకంగా క్యాల్కులేట్ చేస్తే వంద నుంచి నూట యాభై కోట్లు ఓన్లీ ఐదారు పల్లెలకు ఈరోజు ఆ నీళ్ళు వచ్చి ఆదాయం అంటే మేము ఏదైనా ఎలక్షన్స్ అప్పుడు కానీ చేస్తే ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది కదా మాకు ఇదంతా చేయాల్సిన అవసరం ఏముంది ఎలక్షన్ అయిపోయినా కూడా ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చామో కొన్ని అవుట్ సోర్సింగ్ జాబులు కూడా ఇస్తామని చెప్పాం అది కూడా ప్రాసెస్లో ఉంది తర్వాత ఎర్రవల్ల చెరువుకు ఆ తర్వాత నీళ్లు నింపుదామన్నాం ఇంకా ఈ నుంచి కూడా నలభై రోజులు వస్తాయి కదా ఈ నుంచి నలభై రోజులు వస్తాయి మన అదృష్టం కొద్దీ ఆడ తలుపుల మండలంలో కింద కొన్నిటిపల్లె ఆ చెరువు కూడా కొన్నిటిపల్లె కొండారెడ్డిపల్లె చెరువు కూడా నిండింది అది రెండు చెరువులు చిన్న చెరువులు ఉన్నాయి అవి కూడా నాలుగైదు రోజుల్లో నిండితే ఇంకా మొత్తం ఆ తర్వాత చేస్తాం అప్పుడు ఒక వారం పది రోజుల్లో మన అదృష్టం కొద్దీ అన్ని సహకరించి అరబల్ల చెరువు కూడా నిండే పరిస్థితి ఉంది ఈ రకంగా మేము చిత్తశుద్ధిగా చెప్పినట్టు చెప్పినట్టు చేస్తూ చేస్తా అంటే ఈయన మేము నామినేషన్ ఏనేమంటా మున్సిపాలిటీ ఇదేమంట నిజంగా చెప్పండి వాస్తవంగా ఇద్దరు ముఖ్యమంత్రులు పరిపాలించిన ఈ ఊర్లో ఇప్పటికీ కూడా అన్నీ బాగా చాలా బాగుండాలా చాలా బాగుంటే నిజంగా రియల్ ఎస్టేట్ ఎట్లుండాలా పరుగులు పెట్టాలా ఈరోజు పడిపోయిందా లేదా మీరు క సక్రమంగా అన్నీ చేసి ఊరిని అన్ని విధాలా డెవలప్ చేసిందంటే మున్సిపాలిటీని డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంటే కూడా మనం మేము సార్ట్అవుట్ చేసి డిసెంబర్లో మన ప్రీతం ముఖ్యమంత్రి వచ్చి కూడా దాన్ని ఇనాగ్రేట్ చేస్తాడు ఇంకో విషయం దాంట్లో చక్రాయపేట అనేది మనకు దూరంగా ఉంది దానికి ఎలాంటి వాటర్ సోర్స్ లేదు అలాంటి చక్రాయపేట కూడా డిసెంబర్ కల్లా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఎందుకంటే ఎక్కడైనా సమ్మర్లో వాటర్ తోల వాటర్ తోలడం చూసాం సమ్మర్ అయిపోయిన తర్వాత మొన్న అక్టోబర్ సెప్టెంబర్లో కూడా తర్వాత చక్రాయపేటకు వాటర్ ట్యాంకులు పెట్టి నీళ్ళు దొరే పరిస్థితుంది అలాంటివి కూడా ఐడెంటిఫై చేసి తప్పకుండా ముఖ్యమంత్రి వచ్చే లోపు డిసెంబర్లో చక్రాయపేటకు కూడా నీళ్ళు నీళ్ళు ఇవ్వాలనే దాంతో కాంట్రాక్టర్లను వాళ్ళని రివ్యూ చేసి పరుగులు సార్ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా ఇక్కడ తెరుస్తూ ఉన్నాం ఇన్ని నిజంగా మున్సిపాలిటీలో ఇక్కడ ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మున్సిపాలిటీ ఎలక్షన్స్కు మేము కంటెస్ట్ చేసి మన టీడీపీ హయాంలో మున్సిపాలిటీని కైవసం చేసుకొని ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్అవుట్ చేయాలనే ఉద్దేశంతో తర్వాత మేము ప్రణాళిక రూపొందించుకుంటాము ఇంకా